Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం. రీసెంట్గా నేను పిడి సుందరరావు గారు మాట్లాడినటువంటి పోస్ట్ ఒకటి చూశానండి, షార్ట్ మెసేజ్. అట్లాగే లాజరస్ ప్రసన్నబాబు సోదరుడు మాట్లాడినటువంటి ఒక పోస్టును కూడా నేను రీసెంట్ పోస్టుని, అది కూడా షార్ట్ మెసేజ్ రూపంలో చూడటం జరిగింది. మొత్తానికి ఒకంత నాకు ఆశ్చర్యం కలిగించింది. ఎందుకో ఏమో ఏమైందో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు వెనక్కి తగ్గారు అని నాకు అనిపించింది. సోషల్ మీడియాలో యేసుక్రీస్తు ప్రభువారిని నేనెందుకు విమర్శిస్తాను రా, మీరు అపార్థం చేసుకున్నారు, నేను వ్యక్తిగతంగా ఎవరి పేర్లు ఎత్తి మాట్లాడలేదు అంటూ తగ్గించుకొని మొత్తానికి మాట తీరు మార్చుకొని ప్రేమగా ప్రసన్నబాబు మాట్లాడాడు. ఇందును బట్టి నేను ప్రసన్నబాబు thanks చెప్తున్నా.
మేము ఏ రోజైనా ఏ వ్యక్తి పేరైనా ఎత్తానని నేను ఎస్పెషల్గా నేను ఒక Bible ఓపెన్ యూనివర్సిటీలో ఈ హైకమాండ్లో మేము ఉంటూ ఏమండి ఒక జాయింట్ డైరెక్టర్ స్థానంలో నుండి ఏ వ్యక్తి పేరు ఎత్తి చెప్పి మేము దూషించాను చెప్పండి? చెప్పండి. ఏ సేవకుడైనా పలానా సేవకుడు ఏమండి అని నేను ఎస్పెషల్గా ఎవరినైనా అనలేని సేవకుల పేరే ఎత్తి వాళ్ళు ఎన్నో మాట్లాడుతున్నారు, ఎన్నో హేళన చేస్తున్నారు, నా బొమ్మలు కూడా వేసుకుంటున్నారు, సరే వేసుకోండి ఏమండి, నన్ను ఆఖరికి బిచ్చగాడు కూడా వేశారు, ఓకే హ్యాపీ, నా యేసు ప్రభు కోసం బిచ్చగాడు నేనైనా నాకేం సంతోషమే, నాకేం ఇబ్బంది లేదు. సరే నన్ను మీరు చెడ్డగా ఎన్నైనా చిత్రీకరించుకోండి, తప్పు లేదు, నాకు దానివల్ల వచ్చే బాధ కూడా లేదు. కానీ ఒక లేని దాన్ని ప్రజల మధ్య సృష్టించి ద్వంద్వ వైఖరితో కేవలం తమ సిద్ధాంతాలను కాపాడుకోవడం కోసం ఆ సిద్ధాంతాన్ని నిలబెట్టుకోలేక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. తప్పు కదా సోదరులారా, తప్పు కదా. ఏడు యేసు ప్రభు కోసం నిజంగా కించపరచడం నాకేమైనా కంకణం కట్టుకున్నానా? నేనేమైనా మతోన్మాదినా, మత ఛాందసవాదినా? Bible గురించి యేసు ప్రభుని ఏదో తక్కువ చేసేయాలి, యేసు ప్రభుని చెడ్డగా చేసేయాలి, నాకే వస్తుందండి. దానివల్ల నా ప్రభువుని నేను ఘనపరచాలని అనుకుంటాను. నా ప్రభు పుట్టుకే పవిత్రమైందని నిరూపించిన వాడిని నేను ప్రజల మధ్య. అలాంటిది నా ప్రభువుని కించపరిచి మాట్లాడతానా? నేను మాట్లాడ వెనక ఎందుకు మాట్లాడాను దాని వివరణ ఇస్తున్నాను. ఆ రోజు వివరణ మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా వినకుండా చాలా మంది సోదరులైన వారు గలిబిలి చేసి అపార్థం చేసేసుకున్నారండి. వద్దర్రా సోదరులారా, వద్దర్రా, మన క్రైస్తవులం.
అట్లాగే పిడి సుందరరావు గారు అంకులు కూడా ఒక స్టేట్మెంట్ చేశారు. అరే అబ్బాయి, మనకి డిబేట్లు అనేటువంటివి అక్కర్లేదు, క్రైస్తవుల మధ్య అక్కర్లేదు. BOUI నుండి ఎవడైనా డిబేట్లకు వెళ్ళారంటే BOI నుండి మిమ్మల్ని పీకేస్తా, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అనే భావనతో అంకులు కూడా ఒక పోస్ట్ పెట్టారండి. ఆయనకు కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా.
Bible Open University India International వారు నా పిల్లలని చెప్పుకునేవారు ఎవరైనా సరే మీరు ఇలా పోటీలని డిబేట్లని కానీ ఇలా పెడితే మిమ్మల్ని Bible ఓపెన్ యూనివర్సిటీ నుంచి తీసి బయట పడేస్తాను. నాకు ఆ సాక్ష్యంతో ఏవైనా దొరికితే యూట్యూబ్లో మిమ్మల్ని BOUలో నుంచి డిబార్ చేసి పడేస్తాను. మీరెవరు మాకు ఉండనవసరం లేదు. మీలాంటి వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఉండి చెడిపోతున్నారు బయట. క్రైస్తవ్యానికి అవమానం ఏర్పడుతుంది బయట.
సరే, నాకు ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. నాణ్యానికి బొమ్మ బొరుసున్నట్టుగా వీళ్ళు వెనక్కి తగ్గవలసిన పరిస్థితుల్లోకి వచ్చేసారా? ఆనాడు ఆ కాలం ఆ టైము సుందరరావు గారి టైము వేరండి. ఈరోజు ఈ కాల పరిస్థితులు, సోషల్ మీడియా, అందున యూట్యూబ్ ఛానల్స్, ఫేస్బుక్ అనేటువంటివి, ఇప్పుడున్న సౌకర్యాలు, ఈ పరిస్థితులు వేరు. సరే, ఆ కాలంలో వాళ్ళు నెగ్గుకు రాగలిగారు, కానీ ఈ కాలంలో వీళ్ళు నెగ్గుకు రావడం చాలా చాలా కష్టం. దాదాపుగా వాళ్ళ బోధలకు ఎదురు దెబ్బలే ఎక్కువ తగులుతున్నాయి. కేవలం BOUI వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా వీళ్ళ బోధలను సమర్థించరండి. నా మాట అర్థం చేసుకోండి. సాధారణంగా ఒకవేళ ఏసన్న గారి సంఘానికి సంబంధించి మాట్లాడారు అనుకోండి, ఇండిపెండెంట్గా సేవ చేసే సేవకులు సమర్థిస్తారు, ఆ బోధన ప్రేమిస్తారు, అవసరమైతే ఆ మెసేజ్ రాసుకుని ప్రసంగిస్తారు. లేదా దేవదాస్ అయ్య గారి సహవాసం, LEF సహవాసం, పెంతుకోస్ సహవాసం, ఇట్లా ఎక్కడ ఏది జరిగినా ఒకటి అర ఏదైనా మిస్ అయినా ప్రాబ్లం లేదండి. దాదాపుగా అంతా ఐకమత్యంగానే ఉంటారు. బోధనలు ఎవరు కూడా పూర్తిగా వ్యతిరేకించరు, ఏమన్నా కొన్ని కొన్ని ముఖ్య విషయాల్లో తప్ప.
యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తాడు, according to the our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంటారు.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. నా బొట్టుడు ఎవడే కూర్చున్నారే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఎవడు అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.
అయితే పిడి సుందరరావు గారికి సంబంధించినటువంటి Bible ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ అనుకుంటారండి దాని మీనింగు, BOUI అంటే. దీనికి సంబంధించి వాళ్ళు ఏది బోధించినా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఆహా ఓహో అంటూ తొడలు కొట్టుకోవడం తప్ప ఇండిపెండెంట్ సేవకులు కానీ ఇతర డినామినేషన్స్ కానీ ఎవరు కూడా వాటిని ఫాలో అప్ చేయరు. ఆ ప్రసంగాలు మళ్ళీ వీళ్ళు మాట్లాడరు. ఈ వ్యత్యాసాన్ని అందరూ గమనించండి. మొత్తానికి వాళ్ళు వెనక్కి తగ్గారు అన్నది నేను భావిస్తున్నా. ఒకవైపు నాణ్యానికి ఒకవైపు బొమ్మ బొరుసు ఉన్నట్లుగా రెండో వైపు ఏంటంటే బహుశా మంచి మనసుతో మంచి మనస్సాక్షి కలిగి, సరే బోధనలు పక్కన పెట్టండి, మనస్సాక్షి కలిగి ఎందుకులే ఇలాగా మనకు అవసరమా అనే విధానంతో తగ్గించుకొని, పోనీ మనం ఐక్యతగా ఉండాలి, క్రైస్తవుల మధ్య వద్దు అని ఏదో పరిశుద్ధాత్మ నాయన వాళ్ళ హృదయాల్లో జొరబడి వాళ్ళకి ఆ మంచి మనసు ఇచ్చైనా ఉండాలి. నా ఒపీనియన్ దీని మీద. సరే, టోటల్గా మీకు ఇప్పుడు ఎనీవే టోటల్గా నేను స్వాగతిస్తున్నాను ఈ విషయాన్ని. మరి మన మధ్య మనం సహోదరులము. అబ్రహాము లోతుతో చెప్పిన మాట మనం 13వ అధ్యాయంలో అబ్రహాము చెప్పిన మాట మనం మర్చిపోకూడదండి. మనం బంధువులం కనుక మన మధ్య కలహం ఉండకూడదు అని లోతుతో అంటాడు కదా, అవునా? కనుక అలాగున ఏది ఏమైనా మనందరం కూడా Kreesthuను మహింపరిచేవారం గనక, సరే ఆయన ఏదో ఫ్లోలో తెలుసో తెలియకో ఫ్లోలో యేసు ప్రభు వారికి ఇబ్బందికరంగా ఆయన ప్రభావం ఆయనకున్న ఔన్నత్యం తగ్గించి మాట్లాడాడు ఆయన ఖచ్చితంగా. దాన్ని సరి చేసుకోవాల్సింది పోయి వితండవాదం చేస్తూ మళ్ళా మళ్ళా మిస్టేకే చేశాడు ప్రసన్నబాబు ఈ విషయంలో. మొత్తానికి ఇలాగా మళ్ళీ అర్థం చేసుకొని ఎలాగలా వద్దు, మనకు గొడవలు వద్దు, మంచిగా ఉందాం ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తానికి టోటల్గా దీన్ని మనం స్వాగతించవచ్చు. కనుక బహుశా ఇక ఈ అంశం ఇంతటితో దీనికి తెరవేద్దామండి. మన ఛానల్ వైపు నుండి బహుశా ఇంకా ఈ విషయాల గురించి ఇక నేను వీడియోలు మాట్లాడాలి అని నేను అనుకోవట్లేదు. ఇక ఏదన్నా బోధన విషయాల్లో ఏదైనా పర్టికులర్ విషయాలు ఏదన్నా వస్తే తప్ప ఇంకా వారి గురించి మనం వదిలేద్దామండి. మంచిగా ఉండే ప్రయత్నం చేద్దాం. కావాలని మనం వాంటెడ్గా విమర్శ చేయలేదు, బట్ సందర్భాన్ని బట్టి చేయాల్సి వచ్చింది. ఇక నుండి వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడాలి అని ఇక నేను భావించట్లేదు. ఓకే, నేను కూడా ప్రేమగా మనందరం కలిసిమెలిసి ఉండటానికే ఇష్టపడుతున్నాను. కనుక మరి అంకుల్ కానీ, అట్లాగే ప్రసన్నబాబు కానీ, BOUI వారు కానీ, మరి వారికి మేము అభ్యంతరకరంగా ఏదైనా మా ఛానల్ నుండి మాట్లాడాం అని మీకు అనిపించే ఉండొచ్చు. అయితే అలా ఎవరు ఫీల్ అవ్వద్దు. అలాంటి పరిస్థితుల్లోకి మీరే నెట్టారు. అయినా సరే నేను మీకు సారీ చెప్తున్నా, మీరు బాధపడ్డారు గనక. ఓకే, మళ్ళా మీరు అలా రిపీట్ చేయకండి. మళ్ళా మేము ఇలా వీడియోలు పెట్టి మళ్ళా మేమే తిరిగి సారీలు చెప్పే పరిస్థితి మాకు తేకండి. Thank you. God bless you.
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.